కళ్ళు చిన్న మూతలు, తొమ్మిదింటికి వెళ్ళిపోవడం అంతే.
అంతే. వేరే సినిమాలో ఇప్పుడు ఆ కాలంలో మీతో ఉన్నటువంటి కాంటెంపరరీ హీరోలు, హీరోయిన్లు ఇప్పటికి కూడా they are still film ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ ఉన్నారు, సీరియల్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడన్నా ఏమైనా చేశారు? కొత్త సినిమా ఏదో వచ్చింది, రికార్డ్స్ బ్రేక్ అయ్యాయంట, కలెక్షన్స్ ఇలా వచ్చాయంట, అవి కూడా తెలుసుకోరు, పట్టించుకో ఆ సినిమా చూడాలని కూడా అనిపించదు మీకు?
అది పట్ పట్టించుకోను లేదు. నే మా వాళ్ళు కొత్త సినిమాలు ఇప్పుడు రజనీ అని వీళ్ళ సినిమాలు వస్తుంటాయి కదా కొత్త కొత్తవి, డాడీ టికెట్లు బుక్ చేశాను వెళ్ళి రండి అంటాం.
నేను వస్తాను.
వెళ్ళి రండి అంటే టికెట్ బుక్ చేస్తాడు. అలాగా ఇదేని ఉన్నాయి ఎక్కువ
ఏ సినిమా పాతది మీరు చూసింది లాస్ట్?
ఎక్కువ ఇక్కడే చూస్తాను మా ఇంట్లోనే, గుర్తు కూడా లేదు నాకు.
థియేటర్కి వెళ్ళి చూడు. అవునా?
అస్సలు అసలు లేదమ్మా.
ఇప్పుడు బాహుబలిలు, ట్రిపుల్ ఆర్లు
అయ్యి మా పాపం మా వాడు అన్నాడు చూద్దాం డాడీ, ఎందుకు రెండు నెలలు అయిపోతే రెండు నెలలు వస్తాయి, చీర పెట్టుకొని చూసుకుంటాను నేను, హాయిగా ఒక చీర వేసుకుంటాను, ఒక గ్లాస్ పెట్టుకుంటాను, చూస్తాను, రిలాక్స్ అవుతాను అంటాను.
ఇంట్లోనే ఎంజాయ్ చేస్తాను.
అంటే నాకు టెన్షనే ఉంటే మనం రిలాక్స్ అని ఒక్కడికి వెళ్ళాలని ఇక్కడికి వెళ్ళాలని, వాళ్ళకి రిలీఫ్ కావాలి పాపం, వాళ్ళు పని చేసి చేసి ఉంటారు కాబట్టి పిల్లల్ని తీసుకొని వెళ్ళమంటారు.
మన ఊరి పాండవులు చేశారు, ఐదుగురు ఉన్నారు అందులో. ఆల్రెడీ కృష్ణంరాజు గారు పోయారు, రావు గోపాలరావు గారు వీళ్ళెవరూ లేరు. మిగిలిన వాళ్ళైనా ఎప్పుడైనా సడన్గా కాల్ చేసుకున్నాం, రీయూనియన్ లాగా పెట్టుకుందాం, మళ్ళీ రీ రిలీజ్ చేస్తే బాగుంటుంది, అలాంటి ఆలోచనలు మాట్లాడుకోరు,
అసలు లేదమ్మా. ఏంటంటే వాళ్ళ స్థాయిలు పెరిగిపోయినాయి. నేను మురళీమోహన్ని మురళీమోహన్ పిలిచేవాడిని, తర్వాత అన్నయ్య అంటాము. ఏంటి కొత్త పదాలు అన్నాడు, ఎందుకో తెలియదు పిలవాలనిపించింది పిలుస్తున్నాను.
పిలవాలనిపించింది
హే మురళీ బా బాగుంది పిలు, వద్దు అంటే నాకు తెలుసు వాళ్ళ స్థాయి పెరిగిపోయింది, మన తక్కువలో ఎందుకు మనం ఇది చేయాలి
అందరి ముందు ఎందుకలా
అందరి ముందు. అంటే మా నాన్న ఒక ఇది చెప్పారమ్మా. మా నాన్న ఫ్రెండు ఆయన మా దగ్గర పనిచేసినాడు, ఆయన కౌన్సిలర్ అయిపోయాడు, ఆయన హోల్సేల్ కొట్టుకోవడం ఏమని అంటాడు మా దగ్గర ఒంటరిగా వాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు ఒరే ఒరే అనుకుంటారు. నేను ఒకసారి అడిగా, ఎందుకు ఏమని అంటారు మీరు అక్కడ షాప్ బయట అందరు అది అంటే, ఒకటేనండి, మనకన్నా వాడు గొప్పవాడు అయ్యాడు కాబట్టి గౌరవం ఇవ్వాలి, లేదంటే సొసైటీలో మనల్ని బ్యాడ్ అనుకుంటారు,
మర్యాద ఇవ్వడం తెలియదు వీళ్ళకి.
మరి అది ఇవ్వటం తెలియదు అని మనల్ని అనుకుంటారు, ఎందుకు? అలాంటి మా నాన్న దగ్గర నాకు ఆయనే గురువు అమ్మ. ఒకసారి డల్గా ఉంటే ఏంట్రా డల్గా ఉన్నావు అన్న. కాదు నాన్న డబ్బులు వేస్ట్ చేశాను సినిమా తీసి అని.
మరి నువ్వు చెడుకి పోగొట్టావు అనుకో, నీ బాధపడేవాడు. నువ్వు పెరగడం కోసం ఖర్చు పెట్టుకున్నావు, ఒక ప్రయత్నం చేసావు, ఇంకోసారి ఇది అవుద్ది, ఇంకోసారి అవుద్ది, సక్సెస్ అవుతావు.
ఒక ప్రయత్నం. హ్మ్.
కానీ డల్ అయ్యావా ఇంక నీ జీవితంలో పనికిరావు, పద పడగొట్టు పెట్టుకోవచ్చు అని నిన్న అనేది వదిలేయి.
ఆ!
ఇవాళ జరిగేది జరుగుద్ది, రేపు అనేది మటుకు ప్రపంచం ఉంటుంది, ఆ ప్రపంచానికి ట్రై చేసుకో. డల్ అయిపోయి ఇంకంతే నా బతుకుంటే ఇంక వద్దు, ఇక్కడ వచ్చేయి. కాదు రేపటి గురించి ఆలోచిస్తా అంటావా, ఉండు,
రే ఇంకొక అవకాశం ఉంది రేపు అనే దాంతో.
అది ఛాలెంజ్ తీసుకోరా అని చెప్పి. అదేనమ్మా ఎన్ని దెబ్బలు తగిలినా కూడా
హ్మ్.
అస్సలు ఎంత మొత్తం అవుట్, తినటానికి లేదు అనుకున్నప్పుడు కూడా దేవుడు మళ్ళీ నాకు ఇస్తాడు.
హ్మ్.
అది వచ్చింది వెంటనే. ఆ ఈ రోజు లేదు రేపు ఏంటి అంటే ఒక అంటే మంచి ఇన్సిడెంట్ అంటే సరదా ఇన్సిడెంట్. ఒక షూటింగ్కి వెళ్ళాం, అప్పుడు మందు ఆంధ్ర లేదు, బ్యాన్ చేసి ఉంది.
హ్మ్. ఓకే.
రేపు పీతల పులుసును మందు కొట్టాలి, ఇంకెక్కడ మందు అయ్యా, రాత్రితో అయిపోయింది కదా అన్నాడు నా రూమ్మేట్. ఏమో రేపు తినేయకుంటే రేపు పొద్దున వస్తుందేమో. కరెక్ట్గా అలాగే పొద్దున ఆరు గంటల బెల్లమ్మ సీసా తెచ్చి
లోపల పెట్టారా?
పెట్టి ఫలానా ఆయన పంపించారండి మీకు ఇవ్వమని. కరెక్ట్గా పన్నెండు గంటలకి పీతల పులుసు ఫలానా ఆయన కోసం తెచ్చామండి, ఆయన లేరండి, ఇది మీరు తినండి అంటే మన పేరు ఉంది దాని మీద.
వచ్చింది. <laughs>
ఆయన నా రూమ్మేటు పక్క పక్క అసలు ఏం జాతకం ఏది ఊరికి అనుకుంటే ఎలా వచ్చింది. అలాగే నాకు ఎప్పుడన్నా బాధ ఇలాంటి కోరికలే, పులిహార తినాలంది అంటే మా ఆవిడ చేసి పెట్టి, ఎక్కడో షూటింగ్ అనుకుంటా, కరెక్ట్గా ఇంటికి వచ్చిన మా ఆవిడ చేసి పెట్టి ఉండేది. ఇలా చిన్న చిన్న కోరికలు అన్నమాట
ఇంతకు మించి పెద్ద కోరికలు అసలేమీ లేవింకా.
లేవు ఇంకా నాకు.
<chuckles>
ఇలా అదే నవ్వుకుంటా ఒక్కోసారి నేను పోయి పోయి అదేదో సామెత ఉంది, దేవుడు ప్రత్యక్షం అయితే వాడు
ఏం వరం కోరుకోవాలి?
వాడు బిచ్చగాడు ఇదైతే దేవుడు ప్రత్యక్షం ఏం వరం కావాలంటే అది సిల్వర్ అడిగాడు, అదేదో బంగారం అడగచ్చు కదా బొచ్చా. అలాగా
నా నా తాహతు ఇంతే అనుకోని ఎందుకు అనుకున్నాడు?
అలాగా అదేదో పెద్దది కొనుక్కోవచ్చు కదా అని మనసులో అనుకుంటా. తర్వాత
<laughs>
ఇలాగ సరదాగా వెళ్ళిపోయింది. ఎప్పుడన్నా మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు అది గుర్తుకొస్తుంది.
అవి అవి నాస్టాల్జిక్ మూమెంట్స్ లాగా గుర్తొస్తుంటాయి. ఇప్పుడు సినిమాలు చేయాలి. ప్రతి సినిమాలో నేను కనిపించాలి. ప్రతి డైరెక్టర్ దగ్గర వర్క్ చేయాలి అనుకున్నప్పుడు, ఈ డైరెక్టర్ దగ్గర నేను ఇంకా వర్క్ చేయలేదే అని ఒక ఫీల్, ఒక వెలితి.
అదేనమ్మా జంధ్యాల గారు.
ఉన్నారు అట్లా.
జంధ్యాల గారిని ఎన్నోసార్లు అడిగా, అంటే నాకు తగ్గ క్యారెక్టర్ లేకపో ఉండవచ్చు, అందుకే ఆయన ఇవ్వలేదేమో మరి.
హ్మ్.
కానీ ఒక వంద సార్లు అడుగుంటా, ఇంటికి వెళ్ళి అడిగా, సార్ ఒక్క సినిమా చేయాలని మీతో, ఏదో ఒక వేషం మీ ఇష్టం.
ఆ! హ్మ్.
మహాలింగపురంలో ఉండేది ఆయన, అబ్బే భలే మీరు చాలా పెద్ద ఆర్టిస్ట్, మీరు డెఫినెట్గా మన దాన్ని మనం కలిసి చేద్దాం అన్నారు. లేదు, వెళ్ళిపోయారు.
ఆయన వెళ్ళిపోయారు. అదొక వెలితింది.
అదొక్కటే నాకు ఫీలింగ్ అంతే. లేదు అందరు డైరెక్టర్లు గొప్ప గొప్ప డైరెక్టర్ దగ్గర అందరి దగ్గర చేసి చేసా.
ఇప్పుడు వస్తున్నటువంటి డైరెక్టర్లు కూడా మహా మహా సినిమాలు ఆస్కార్ స్థాయికి వెళ్ళారు. పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ అనే స్థాయికి. అందులో తెలుగు సినిమాలే, తెలుగు దర్శకుల మీదే బోల్డంత ఫోకస్ అనేది ఉంది. ప్రపంచమంతా ఇటువైపు చూస్తోంది అనుకున్నప్పుడు ఇప్పుడు వీళ్ళతో వర్క్ చేయాలి అనే అది
హండ్రెడ్ పర్సెంట్ లేదు.
మొత్తం వదిలేసుకున్నారు ఇంకా.
ఎందుకంటే వీళ్ళు గొప్ప డైరెక్టర్లు కావచ్చు, కాదని, కానీ ఎలాంటి డైరెక్టర్ దగ్గర చేశారంటే ఒక క్లోజప్ కెమెరా ఆన్ అవుతుంటుంది, కట్ ఫైవ్ ఫీట్ అన్న డైరెక్టర్ దగ్గర చేశారు. కరెక్ట్గా అది ఐదో అడుగులే వచ్చి ఆగిపోయి ఉంటుంది కెమెరా. మరి ఒక డైరెక్టర్ చెప్పమనండి, ఇన్ని వేల మంది డైరెక్టర్లు ఉన్నారుగా. కొంతమంది డైరెక్టర్లు డైరెక్షన్ నేర్చుకునేవాళ్ళు, వాళ్ళని చూశాను. అప్పుడు వెయ్యి అడుగులు ఉండేది ఒక్కొక్క డబ్బా ఫిలిం, వెయ్యి అడుగులు అలాంటి వంద, నూట పాతిక, నూట యాభై అలా అయిపోయి, అంటే మూడు సినిమాలు ఫి ఫిలిం తీశారు.
హ్మ్.
అలాంటి డైరెక్టర్లు ఉన్నారు, నేర్చుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి నేర్చుకుంటారు డైరెక్షన్. ప్రొడ్యూసర్ ఆడికి తెలియదు పాపం, ఎవరో ఉంటారు, వాళ్ళ సినిమాలు తీరు, ఎంత ఖర్చు అవుద్ది అన్నది వాడికి తెలుసు, వాళ్ళ సినిమాలు తీరు. ఎందుకు వేస్ట్ పోయేదే ఎక్కువగా ఉంది.
హ్మ్. ఇప్పుడు అలాంటివన్నీ సీక్వెల్ లాగా వస్తున్నాయి కదా, వన్ టూ త్రీ అని పార్ట్స్ వైజ్గా వస్తున్నాయి.
లేదా మళ్ళీ తీస్తున్నారు, షూట్ చేస్తారు, అంతే. పాతదే ఉంచరు, అవి పనికిరావు కూడా ఒక రకంగా చెప్పాలంటే, అవి బుట్టదాకలు.
హ్మ్.
కానీ ఎందుకు వీళ్ళ దగ్గర అన్నది, వీళ్ళు గొప్ప గొప్ప డైరెక్టర్ అవ్వచ్చు, కానీ నాకు అంత వాళ్ళ దగ్గర చేసిన తర్వాత ఇంకా ఇంకా చాలు, తృప్తిగా మనం ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, ఒక మంచి సినిమా చేసాం.
ఇంకా చాలు.
ఒక ఫ్లాప్ సినిమా కూడా మంచి సినిమా అనుకుంటా. ఎందుకంటే ఆ డైరెక్టర్లో ఉన్న ఇది ప్రజలకు నచ్చలేదేమో, ఆడికి ఒక ఆలోచన ఉంది వచ్చిందిగా, ఆడు బాగానే తీసాడు, లేకపోతే సినిమా తీయడుగా.
ఎఫర్ట్.